హాయ్ అండి, నమస్తే. నా పేరు గోపి, మీరు చూస్తున్నారు సన్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి రైతు మిత్రునికి పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ఈ నాటు వెరైటీలైన ఓపీ వెరైటీల గురించి పూర్తి వివరాలు ఈ వీడియో తెలుసుకుందామండి. అలాగే ఈ ఓపీ వెరైటీల్లో ఏ కంపెనీలు బాగా దిగుబడినిస్తున్నాయని పూర్తి సమాచారం కూడా ఈ వీడియోలో అయితే మీకు తెలియచేయడం అయితే జరుగుతుంది. ముందుగా ఈ ఓపీ వెరైటీల్లో మంచి కంపెనీలు చూసుకున్నట్లయితే Krishnaveni seeds అండి. నెక్స్ట్ వచ్చేసరికి Ramkiy seeds అండి. నెక్స్ట్ వచ్చేసరికి లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి అన్నదాత సీడ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ కర్షక్ సీడ్స్ అండి. ఆ లాస్ట్ వన్ వచ్చేసరికి రోజ్లిన్ అగ్రి జెనెటిక్ సీడ్స్ అండి. ఈ 6 కంపెనీలు అయితే గత 4-5 సంవత్సరాల నుంచి మంచి దిగుబడిని ఇస్తున్నాయని చెప్పడంలో ఎటువంటి క్వశ్చన్ మార్క్ అయితే లేదండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా ఈ Krishnaveni seeds గత 7-8 సంవత్సరాల నుంచి మంచిగా దిగుబడి వేయడం అయితే జరుగుతుందండి. వీటిలో రకాలు చూసుకున్నట్లయితే ఈ కృష్ణవేణి సీడ్స్లో ఓం 3 వెరైటీ ఒకటండి. నెక్స్ట్ వచ్చేసరికి Devi 18 అండి. నెక్స్ట్ వచ్చేసరికి కార్తికేయ అండి. నెక్స్ట్ వచ్చేసరికి Kscv 108 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మల్లిక అండి. ఈ 5 రకాలు అయితే ఇంకా రకాలు ఉన్నాయి వీటిలో. బెస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఓం 3 వెరైటీ ఒకటండి. నెక్స్ట్ వచ్చేసరికి Devi 18, కార్తికేయ అండి. ఇట్లా ఓం 3 వెరైటీ గత 7-8 సంవత్సరాల నుంచి గుంటూరు, ప్రకాశం డిస్టిక్ అయితే ఎక్కువగా వేయడం జరుగుతుంది. అలాగే కర్నూలు, బళ్ళారి సైడ్లో కూడా అయితే మన తెలుగు రైతులు అయితే ఎక్కువగా ప్రిఫర్ చేయడం అయితే జరుగుతుందండి వీటిని. ఈ Devi 18 కానీ బాగానే దిగుబడి వస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ ఓం 3కి Devi 18కి మధ్య డిఫరెన్స్ చూసుకున్నట్లయితే మనము ఈ ఓం 3 వెరైటీ అనేది చెట్టు అనేది 5 ఫీట్ల ఎత్తు వరకు అయితే పెరగడం అయితే జరుగుతుంది. అలాగే గనుపుల మధ్య దూరం అయితే కొంచెం ఉంటుందండి. కాయ సైజు మాత్రం బాగుంటుంది. కాయ సైజు మాత్రం కాయ ముదురు ఎరుపు రంగులో ఉండడం అయితే జరుగుతుంది. అలాగే సముద్ర తీరానికి దూరంగా ఉన్న ఏరియాలో అయితే ఈ కాడ అనేది అంటే మిరగాయ కాడ అనేది తొడి అనేది కొంచెం గోల్డ్ కలర్ రావడం అయితే జరుగుతుంది. దగ్గరగా ఉన్న వాళ్ళకి మాత్రం గోల్డ్ కలర్ అనేది అంతగా రాదండి. ఎందుకంటే గోల్డ్ కలర్ ఉండడం వల్ల ఏమైందంటే మార్కెట్లో కొంచెం అధిక రేటు పెట్టి అయితే ఈ నాటు వెరైటీలను అయితే కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. ఇందులో మైనస్ పాయింట్లు గమనించుకున్నట్లయితే ఆ వర్షానికి అయితే తట్టుకుంటుంది, కానీ ఎక్కువ వాటర్ కానీ ఇచ్చినట్లయితే మనం తాళయ్యే అవకాశం ఉంటుందండి ఈ నాటు వెరైటీలు ఏ అయినా సరే. నెక్స్ట్ వచ్చేసరికి బొబ్బరిని కొంచెం తట్టుకుంటుంది. బొబ్బరికి కానీ నల్ల తామర పురుగు కానీ తట్టుకునే రకం అని చెప్పవచ్చు. అలాగే దీనికి మంచి మందులు కానీ స్ప్రే చేసుకున్నట్లయితే దీని నుండి ఎకరానికి 28 నుండి 32 క్వింటాల దాకా దిగుబడి తీసిన రైతులు అయితే ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే మా ఏరియాలకి అయితే 30 క్వింటాలు అయితే తోపుగా దిగుబడి అయితే ఈ సీడ్ అనేది ఇచ్చిందండి. ఈ సీడ్లో మనకి మెయిన్గా ఈ చుక్క తెగులు కానీ ఈ కానీ కొంచెం తక్కువేనండి ఈ ఓం 3 అనే వెరైటీ అని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ కృష్ణవేణి సీడ్స్లోనే ఈ Devi 18 కూడా మంచిగా దిగుబడిస్తుందండి. ఈ Devi 18 వచ్చేసరికి కాయ పొడవు వచ్చేసి 11 నుండి 12 సెంటీమీటర్లు అయితే పొడవు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ ఓం 3 కన్నా కాయ సైజ్ అనేది ఇది కొంచెం తగ్గుతుందండి. కానీ దిగుబడి పరంగా చూసుకున్నట్లయితే ఈ ఓం 3 వెరైటీ బాగుంటుందండి. ఈ Devi 18కి ఆ గింజ శాతం అనేది అధికంగా ఉండడం వలన ఏమవుతుందంటే తూకం ఎక్కువగా వస్తుంది. ఈ ఓం 3కి కాయలు ఎక్కువ వచ్చి దిగుబడి పరంగా అయితే దిగుబడి అయితే రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ సీడ్ వచ్చినట్లయితే వీటిలోనే కార్తికేయ కూడా బాగానే ఉందని చెప్పి చెప్తా ఉంటారు. ఇది కూడా వేసుకోదగ్గ విత్తనమే. ఈ కృష్ణవేణి సీడ్స్లో మల్లికా కానీ ఈ గణేష్ కానీ బాగానే ఉన్నాయి. వీటిలో టాప్ చూసుకున్నట్లయితే ఓం 3 వెరైటీ అనేది దీంట్లో రైతులు అనేది ఎక్కువగా సాగు చేయడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ కంపెనీ చూసుకున్నట్లయితే మనము రంకీ సీడ్స్ వారి 999 అండి. ఈ రంకీ సీడ్స్లో 999 అనేది చెట్టు అనేది 4.5 నుంచి 5.5 ఫీట్ ఎత్తు వరకు అయితే పెరగడం అయితే జరుగుతుంది. అలాగే కాయ సైజు కానీ షైనింగ్ కానీ కలర్ కానీ మా కొనుగోలుదారులకి కనువింపుగా కనిపించే విధంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. బద్ద అనేది రావడం అయితే జరుగుతుందండి ఈ కింగ్ 999లో. అలాగే దీనికి ఉన్న మైనస్ పాయింట్లు గమనించుకున్నట్లయితే మనము వాటర్ కానీ ఎక్కువ ఇచ్చినట్లయితే తాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందండి దీంట్లో. అలాగే వేరుకుళ్ళు సమస్య కూడా కొంచెం ఉంటుంది దీంట్లో. అలాగే ఓం 3 కన్నా కాయ సైజే వస్తుంది ఈ కింగ్ 999. అలాగే దిగుబడి పరంగా చూసుకున్నట్లయితే ఆ రెండు ఒకటే విధంగా ఉంటుంది, కానీ గింజ శాతం అనేది ఈ కింగ్ 999లోనే ఎక్కువగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ కంపెనీ చూసుకున్నట్లయితే లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారి 99 అండి. ఈ 99 కూడా గత 4-5 సంవత్సరాల నుంచి మంచి దిగుబడి అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే దీనికి ఈ కింగ్ 999కి మధ్య వ్యత్యాసం చూసుకున్నట్లయితే ఇది అనేది గింజ శాతం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అలాగే గుత్తులు గుత్తులు కాపులు అయితే రావడం అనేది జరుగుతుంది ఈ 99లో. అందువల్ల ఏమవుతుందంటే ఎక్కువగా రైతులు అనేవాళ్ళు ఈ కింగ్ 999కే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ సీడ్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ కంపెనీలో ఈ అన్నదాత సీడ్స్లో ఈ దేవరా ఒకటి, ఈ RRR ఒకటి, ఈ సర్కార్ ఒకటి బాగానే ఉందని చెప్పి చెప్తా ఉంటారు. వీటిలో టాప్గా మనకి ఈ దేవరా ఒకటి, RRR ఒకటి బాగా ఉందని చెప్పి చెప్తా ఉంటారు. ఈ దేవరా వెరైటీ అనేది చింతకాయలు కాసినట్టయితే కాపు అయితే రావడం అయితే జరుగుతుంది. గత సంవత్సరం అయితే 30 నుండి 32 క్వింటాల దాకా అయితే దిగుబడి వచ్చింది అని చెప్తా ఉన్నారు రైతులు. వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుని మనకి ఈ వీడియో అయితే మనం చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈ సర్కార్ కూడా బాగానే ఉందండి. కాయ పొడవు కానీ లెంత్ కానీ షైనింగ్ కానీ బాగానే ఉందని చెప్పి చెప్తా ఉంటారు. ఇవి కూడా వేసుకోదగ్గ విత్తనమే. ఈ నాటు వెరైటీలు ఏం సరే వేసుకోవచ్చు, కానీ వీటిలో ఉన్న ఒకటే సమస్య అండి, ఒకటి బొబ్బరా, ఒకటి నల్లిని కొంచెం కంట్రోల్ చేసుకోగలుగుతాయి. కొన్ని వెరైటీలు వచ్చినాయి మళ్ళీ బొబ్బర్ను కానీ ఈ నల్లిని కానీ కంట్రోల్ చేసుకునే వెరైటీ లాస్ట్లో చెప్తానండి మీకు. వీటిలో వేసుకోదగ్గ విత్తనం ఏంటంటే ఈ RRR ఒకటి, సర్కార్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసరికి దేవరా ఒకటి. ఈ మూడు అయితే టాప్గా ఉన్నాయండి. నెక్స్ట్ కంపెనీ చూసుకున్నట్లయితే కర్షక సీడ్స్ అండి. ఈ కర్షక సీడ్స్లో సూపర్ 10 కానీ, సూపర్ 20 కానీ, సూపర్ ఛాలెంజ్ కానీ, అలాగే రెడ్ లైన్ కానీ బాగానే ఉన్నాయండి. వీటిలో టాప్గా సూపర్ బ్రహ్మ ఒకటి, సూపర్ 10 ఒకటి, రెడ్ లైన్ ఒకటి, ఈ మూడు వెరైటీలు అనేది టాప్గా దిగుబడిస్తున్నాయని చెప్పి చెప్తా ఉంటారు. నెక్స్ట్ ఈ సూపర్ 10కి కొంచెం వర్షం పడితే అధికంగా తాలుచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు చెప్పిన 4 వెరైటీలకి కన్నా ఈ సూపర్ 10 కాయ సైజ్ అనేది రావడం బాగా రావడం జరుగుతుంది. అలాగే బద్ద బాగా ఉంటుందండి ఈ సూపర్ 10 అనేది. కాకపోతే దీనికి ఉన్న మైనస్ పాయింట్ వచ్చి ఓన్లీ ఒక ఈ తాలు శాతం అనేది అధికంగా వస్తుంది. అలాగే బొబ్బర్ను కూడా కొంచెం కంట్రోల్ చేసుకుంటుంది ఇది.
ఎర్ర నేలలో కానీ నల్ల నేలలో కానీ మంచి దిగుబడి అయితే రావడం అయితే జరుగుతుందండి ఈ సూపర్ 10 వెరైటీ అనేది. నెక్స్ట్ సీడ్ చూసుకున్నట్లయితే మనం నెక్స్ట్ కంపెనీలో ఈ రోజులైన అగ్రి జెనెటిక్స్లో Gemini 1, Dhana 1 బెస్ట్గా ఉన్నాయండి. ఈ Dhana చూసుకున్నట్లయితే మనం గత సంవత్సరం 28 నుండి 35 క్వింటాల దాకా దిగుబడి సాధించిన రైతులు అయితే ఉండడం అయితే జరిగింది. ఎందుకంటే మనం కొంతమంది నంబరు వచ్చినాయి అంటే ఎలా వచ్చినాయి అంటే మనం చేసే విధానం బట్టి ఉండిద్ది, మన చేతాలను బట్టి ఉండిద్ది. మందులు స్ప్రే చేయడం కానీ, నీళ్లు పెట్టడం కానీ, బలం కట్టలు ఇవ్వడం దాని మీద మన దిగుబడి అనేది ఆధారపడి ఉండిద్దండి. అలాగే ఈ Dhana చూసుకున్నట్లయితే చెట్టు వచ్చేసరికి 5.5 ఫీట్ల ఎత్తు వరకు అయితే పెరగడం అయితే జరుగుతుంది. అలాగే ఒక్కొక్క కాయలో 110 నుండి 120 గింజలు అయితే ఉండడం అయితే జరిగి అధిక బరువు ఉండి మార్కెట్లో దిగుబడి పరంగా కానీ కొనుగోలు పరంగా కానీ బాగానే ఉంటుందండి. ఈ Dhana అనే కంపెనీ చింతకాయలు కాసినట్టు కాయడం అయితే జరుగుతుంది. దగ్గర దగ్గర కనుపులు చిక్కటి కాపు అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ Gemini కూడా దీనికి కానీ పోటీ చేస్తుంది. Gemini కూడా బాగుందని చెప్పి చెప్తా ఉన్నారు రైతులు, వేసిన రైతులు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి.